జై హింద్ అందరికీ. అయితే ఈరోజు నేను ఈ రిజల్ట్ గురించి ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. రిజల్ట్ గురించి వీడియో చేద్దాము అని అనుకునే లోపే నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక నలుగురు ఐదుగురు ఏం చేశారంటే, ఈ క్యాండిడేట్ అంటే క్యాన్సిలేషన్ ఆఫ్ క్యాండిడేట్ గురించి ఒకసారి వైరల్ అవుతుందన్న, దాని గురించి టెన్షన్ అవుతుంది, ఒకసారి వీడియో చేయండి అని చెప్పేసి అడిగారు. అంటే అందరికీ అలా వస్తుందా, లేకుంటే అందరికీ కొంతమందికి వస్తుందా, అసలు ఏంటి దాని గురించి ఒకసారి ఒక ఏమైనా క్లారిటీ అని చెప్పేసి అన్నారు. దాని తర్వాత మనము ఇదేంది రిజల్ట్ గురించి అయితే ఒకసారి తెలుసుకుందాము. దాని తర్వాత మనకి ఈ ఏంది పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్, ఒకవేళ టైం ఉంటే ఇందులోనే చెప్తాను. పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్కి మనకి గెజిటెడ్ సైన్స్ కావాలి కదా, ఆ ప్రాసెస్ ఏంది అంటే ఏ విధంగా మనము గెజిటెడ్ సైన్స్ చేయించుకోవచ్చు అని చెప్పేసి ఒక వీడియో చేద్దాము. లేని ఇలానే టైం తక్కువ ఉంటే ఇలానే చెప్పుకుందాం. అయితే ఫస్ట్ ఏంటంటే మీకు క్యాన్సిలేషన్ క్యాండిడేట్ అని చెప్పేసి ఒకటి వచ్చింది కదా మెసేజ్, ఇది చాలా రేర్ కేసులో వస్తుంది. అయితే ఏంటంటే ఒకటి దీనికంటే ముందు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము ప్రాసెస్ జరిగేటప్పుడు ప్రతిది కూడా రికార్డ్ చేస్తుంటారు. చూసారు కదా, అంటే నువ్వు రన్నింగ్ చేసింది అంటే హైట్ దగ్గర నుంచి, చెస్ట్ దగ్గర నుంచి, వెయిట్ దగ్గర నుంచి, రన్నింగ్ దగ్గర నుంచి, ఈ టోటల్ ప్రతి ఒక్కటి మనల్ని రికార్డ్ చేస్తారు. మరి ఆ రికార్డ్ చేసింది ఏం చేస్తారు అంటే చేసి అయితే ఉట్టిగానే పెట్టుకోరు కదా. మరి రికార్డ్ చేసి Minister of Home Affairs దగ్గరికి పోయిన తర్వాత దాన్ని ఏం చేస్తారు? ఏం చేస్తారంటే నాకు అంటే ఏం చేస్తారని నాకు ఎప్పుడు తెలిసిందంటే, నేను ట్రైనింగ్ టైంలో ఉన్నప్పుడు మా సీనియర్ అన్న ఏం చేసిండంటే డ్యూటీకి వెళ్ళిండు, భర్తీకి వెళ్ళిండు. అంటే డ్యూటీకి ఏం చేస్తురన్న అంటే, అరే మీకు మీ భర్తీ అయిపోయింది కదా, దాన్ని మళ్ళీ మేము రీచెక్ చేస్తున్నాము. అప్పుడు ఏదైతే అంటే నేను ట్రైనింగ్కి వెళ్ళలే, ఇంకా ట్రైనింగ్కి వెళ్ళే ముందే, సారీ ట్రైనింగ్కి వెళ్ళే ముందే మేము దాన్ని రీచెక్ చేస్తాం రా, దానికి నాకు డ్యూటీ ఇచ్చారు. అంటే వీడియో కూడా వీడియో చేయడం జరుగుతుంది, అంటే వీడియోలు కూడా చూడడం జరుగుతుంది, అంతేకాకుండా డాక్యుమెంట్స్ కూడా చూడడం జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు. ట్రైనింగ్కి రాకముందే నాకు ఫోన్ చేసి అన్నాడు. అంటే వాళ్ళకట్లా డ్యూటీ ఉంది అంటే అప్పుడు చెక్ చేసేటప్పుడు మనకి ఏ మిస్టేక్స్ ఉంటాయి. అయితే ఇదేంటంటే ఓబీసీకి ఉన్న డేట్ది ఏంటంటే మనకి 12/8/2024 తీసుకున్నా అని చెప్పేసి క్యాన్సిల్ అని చెప్పేసి మెసేజ్ వచ్చింది అంటారు. యాక్చువల్గా ఇది రేర్ కేసెస్, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, అందరికీ రాదు. ఎందుకంటే మనము ఓబీసీ అనేది ఓబీసీలో ఇష్యూ అయితే ఇలా జరగదు, ఒకవేళ జరిగినా కానీ యూఆర్ తీసుకుంటాడు ఓబీసీలో. ఎందుకంటే ఓబీసీ అనేది అదర్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ అనేది ఒకటే ఉంటుంది సర్టిఫికేట్, అంటే ఎన్ని రోజులకైనా మ్యాక్సిమం ఒకటే తీసుకోవచ్చు. క్యాస్ట్ అనేది చేంజ్ కాదు కదా. ఇప్పుడు మన స్టేట్లో క్యాస్ట్ సర్టిఫికేట్ ఎప్పుడు నీ క్యాస్ట్ ఇయర్లో ఒక క్యాస్ట్, నెక్స్ట్ ఇయర్ ఒక క్యాస్ట్ అయితే ఉండడానికి లెస్ ఛాన్స్ ఉంటుంది. సో ఓబీసీ కూడా సెంట్రల్లో ఏంటంటే మనము తీసుకుంటాం, మనం రీసెంట్గా తీసుకున్నాం కాబట్టి 1 ఇయర్ లోపు ఎవరిదైతే క్యాస్ట్ చేంజ్ కాదు కాబట్టి సో మనం నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఆ టైంలోనే తీసుకున్నాం. సో కాబట్టి ఎవరైతే వరి అవ్వాల్సిన అవసరం లేదు, క్యాస్ట్ గురించి అయితే చాలా లెస్ కేసెస్లో మనకైతే ఇలా ఉంటుంది. సో ఎవరికైనా ఇన్ కేసు కాల్ ఈ క్యాండిడేట్కి ఇప్పుడు ఈ క్యాండిడేట్ గురించి తెలుసుకుందాం. ఇతనికి మెసేజ్ వచ్చింది కదా, సో బహుశా ఇతను సౌత్ వాడు, సౌత్ అయ్యి అతను ఉండడు, ఇతను నార్త్ అయి ఉంటాడు. సో అందరు ఏం చెప్తారంటే సౌత్ వాళ్ళకి తెలుగు వాళ్ళకి వచ్చిందని అంటారు. నాకు తెలిసి అయితే నార్త్ వాళ్ళకి వచ్చింది. సో తెలుగు వాళ్ళకి ఎవరికైనా వచ్చిందో లేదో నాకే తెలియదు. సో వస్తే గిట్ట ఓకే, దాని పక్కన పెట్టండి. సో వచ్చినా కానీ ఏంటంటే వాళ్ళని ఓపెన్ కేటగిరీలో తీసుకుంటారు. సో దీంట్లో మ్యాటర్ ఏంటంటే ఓపెన్ కేటగిరీలో తీసుకుందామంటే నీకు ఏజ్ లేదు అని చెప్పేసి నీ అభ్యర్థిత్వాన్ని క్యాన్సిల్ చేస్తున్నావు అని చెప్పేసి అన్నాడు. అవునా? సో జనరల్గా ఏంటంటే ఒకవేళ ఇలాంటి కేసెస్లో మా అప్పుడైతే ఒక్కటి కూడా జరగలేదు ఇలాంటి కేసెస్. సో మా ముందు బ్యాచ్ కానీ మా తర్వాత బ్యాచ్ కొత్త బ్యాచ్ వాళ్ళకు కూడా నాకు తెలిసిన మట్టుకైతే జరగలేదు ఇలా. సో ఎందుకంటే మొత్తం ప్రాసెస్ అయిపోయినాక దీని గురించి అయితే జరగలేదు. బట్ ఏంటంటే డొమిసైల్ గురించి అయితే ఖచ్చితంగా మీకు చెక్ చేస్తారు, రీచెక్కి ఉంటుంది. ఎందుకంటే డొమిసైల్ గురించి మా అప్పుడు భర్తీ అయినప్పుడు అంటే 2022లో భర్తీ అయ్యిండు మా ఫ్రెండ్ గాడు. సో మొన్న నేను వీడికి వచ్చే డ్యూటీకి వచ్చే కంటే ముందు ఒక 1.5 మంత్స్ ముందట సో అతనిది అదే ఇష్యూ జరుగుతుంది. ఆ ఇష్యూ జరుగుతుందని చెప్పేసి వాడిని టీడీ అంటే టెంపరీ డ్యూటీకి ఎక్కడ కూడా వాడిని పంపించకుండా అక్కడే ఉంచుకున్నాడు. సో వాడు కమాండెంట్ సార్ చుట్టూ తిరుగుతుండు. సో రెగ్యులర్ ఏమైందిరా అంటే డొమిసైల్ ఇష్యూ అన్నాడు. ఆ డొమిసైల్ ఏమో ప్రాబ్లం ఉందంటే, అంటే అప్పుడు ట్రైనింగ్ సెంటర్లోన డాక్యుమెంట్ వెరిఫికేషన్లో సబ్మిట్ చేసేటప్పుడు ఏమో మిస్టేక్ ఉంది అంది. సో అది ఇప్పటికి కూడా వాడిని వెంటాడుతుంది. సో దాన్ని కమాండెంట్ సార్ దగ్గరికి వెళ్ళి అడిగితే కమాండెంట్ సార్ ఏమో మేము ఢిల్లీకి పైకి పంపిస్తాను, సో వాళ్ళ రిప్లై బట్టి నేను నీకు మళ్ళీ చెప్తాను అన్నాడు. అంటే డొమిసైల్ మాత్రం ఇలా చూస్తారు, బట్ ఈ ఓబీసీని మాత్రం చాలా రేర్ కేసు, ఇలా జరగదు. సో ఎవరైతే వరి చేయాల్సిన అవసరం లేదు. రిజల్ట్ గురించి చూద్దాము. సో రిజల్ట్ గురించి ఏంటంటే ఇన్ని రోజులు వెయిట్ చేసారు, ఇంకొక 4-5 రోజులు వెయిట్ చేయడంలో తప్పు లేదు. ప్రాసెస్ మొత్తం 1 ఇయర్ ఓపికతోటి ఉన్నవాళ్ళు ఇంకొక 4-5 రోజులు ఓపికతోటి ఉండలేరా? 100% ఉంటారు. సో ఎవరికైతే ఇప్పుడు రిజల్ట్ జాబ్ వచ్చిందో వాళ్ళకి తర్వాత అనిపిస్తుంది. రిజల్ట్ వచ్చి రిజల్ట్ ఒక్కసారి రిజల్ట్ వచ్చిందంటే మీరు ఆల్మోస్ట్ ఇక ట్రైనింగ్కి వెళ్ళిపోయినట్టే. సో ట్రైనింగ్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అంటే కొంతమందికి అనిపిస్తుంది అరే ఇంకో 4 రోజులు ఇంటి దగ్గర ఉన్నాయి అయిపో అని అనిపిస్తుంది. సో రిజల్ట్ ఏంటంటే వచ్చే టైంకి వస్తుంది, మనం తొందరపడ్డంత మాత్రం మనకు తొందర ఇయ్యడు. సో ఇంకో 4-5 రోజులు అయితే ఖచ్చితంగా వెయిట్ చేయండి. సో ఇన్ని రోజులు ఓపిక చేసిరు, ఓపికతో బట్టి ఇంత దూరం వచ్చారు కాబట్టి ఈ 4-5 రోజులలో మీ ఓపిక అయినా రిజల్ట్ రాకుండానైతే పోదు కదా, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది.
రిజల్ట్ సో రిజల్ట్ అయితే వస్తుంది.
సో జాబ్స్ వస్తాయి, ఇది ఒకటి, ఓకేనా. సో 2 ఇష్యూస్ అయినాయి. సో ఇంకొకటి ఏంటంటే నేను పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్లో అంటే మనకి సర్టిఫికేట్ ఆఫ్ క్యారెక్టర్ అని ఉంటుంది, ఓకేనా. అంటే క్యారెక్టర్ సర్టిఫికేట్ అంటాం. దీని మీద ఏంటంటే మనము చేయించుకునేటప్పుడు గెజిటెడ్ సైన్స్ అని ఉంటాయి. అంటే మనము ఆర్టీఓ లేదా సబ్ కలెక్టర్ దగ్గర సైన్ చేయించుకోవాలి అంటే మనకి ఏంటంటే అక్కడ కింద మెన్షన్ చేస్తాడు, అంటే డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ దగ్గర సైన్ చేయించుకోవాలని అంటాడు. సో ఆ సైన్ చేయించుకోవాలంటే మనకి కింద 3 గ్రీన్ పెన్ సైన్స్ ఉండాలి. అంటే పీసీసీ పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ నువ్వు అప్లై చేసుకుంటావు, ఆ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఆ సర్టిఫికేట్ తీసుకెళ్తేనే నేను కూడా సైన్ చేస్తాడు. ఆ 3 గ్రీన్ పెన్ సైన్స్ ఎవరి అంటే సో నువ్వు ఎవరైనా మేము పెట్టించుకుంది ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో మా హెడ్ మాస్టర్తో ఒకటి పెట్టించుకున్నాము. ఆ తర్వాత ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసరు సంథింగ్ మా దగ్గర ఉండే మా ఇంటి పక్కకే, సో అతనన్నా లేకుంటే ఎవరైనా అగ్రికల్చర్ ఆఫీసర్ దన్నా, సో లేదంటే ఇంకొక స్కూల్కి వెళ్ళి అక్కడ దన్నా పెట్టించుకోవచ్చు. సో 3 గ్రీన్ పెన్నులు ఉన్నాయి అనుకో, లేదంటే ఎంఆర్ఓ దగ్గర పెట్టించుకున్నాం కదా, అవి పెట్టడానికి భయపడతారు కాబట్టి సో నార్మల్గా స్కూళ్ళలోనైతే ఈజీగా పెట్టేస్తారు. అలా గ్రీన్ పెన్ ఉన్న తర్వాతనే మనమైతే ఆ పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ తీసుకొని డిప్యూటీ అంటే మనకి డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే అప్పుడు సైన్ చేస్తాడు, ఓకేనా. ఈ సర్టిఫికేట్ గురించి ఎవరు వరి చేయాల్సిన అవసరం లేదు, అయిపోతుంది. 1 వీక్లో సర్టిఫికేట్స్ మ్యాక్సిమం తీసేసుకోవచ్చు కాబట్టి దీని గురించి అయితే ఎవరు వరి చేయాల్సిన అవసరం లేదు.
సో ఓకేనా? సో అయిన తర్వాత మొత్తం ప్రాసెస్ అయిపోతుంది. మనకి ఏమేమి సర్టిఫికేట్స్ కావాలో ఆ సర్టిఫికేట్స్ మనకి కాల్ లెటర్స్కి అటాచ్ అయ్యి వస్తుంది. కొంతమంది అడుగుతున్నారు, రిజల్ట్ వచ్చిన తర్వాత కాల్ లెటర్ ఎన్ని రోజులకు వస్తాయని చెప్పేసి అడుగుతున్నారు. రిజల్ట్ వచ్చిన తర్వాత మనకి కాల్ లెటర్ అనేటువంటి ఆల్రెడీ మనకి మెయిల్స్ వస్తూనే ఉంటాయి. సో మెయిల్స్లో ఏంటంటే మనకి ఆ సర్టిఫికేట్స్ అటాచ్ అయ్యి ఉంటాయి. సో వాటినైనా మనం ప్రింట్ తీసుకొని మనం ఫిల్ చేసి తీసుకోవచ్చు. లేదు అంటే మనకి 1 వీక్ లోపు కానీ 1 వీక్ తర్వాత మనకి పోస్ట్లో మెల్లగా వస్తుంది. అప్పటి వరకు మనకి డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి పెట్టుకుంటాము. ఆ తర్వాత పోస్ట్కి వస్తుంది. కొంతమంది దూరం ఉన్న వాళ్ళ దూరం ప్రాంతాలు ఉంటాయి కదా, సో కొండ ప్రాంతాలు ఉంటారు కదా, సో వాళ్ళకి ఏంటంటే ఇది మెయిల్స్ పనిచేయ అంటే సిగ్నల్స్ ఉండక మెయిల్స్ పనిచేయు. సో ఇలా పోస్ట్ కూడా చాలా లేట్ అవుతుంది కాబట్టి వాళ్ళ కోసము 2-3 టైమ్స్ అయితే పోస్ట్ వెళ్తూనే ఉంటుంది. ఓకేనా? సో ఒకసారి రీచ్ కాకుంటే ఇంకొకసారి, ఇంకోసారి రీచ్ కాకుంటే ఇంకొకసారి. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది అడిగిండ్రు ట్రైనింగ్కి ఒక 2 రోజులు 3 రోజులు లేట్ అవుతే ఏం కదా అని. మ్యాక్సిమం ఏం కాదు, 1 వీక్ లేట్ అయినా ఏం కాదు. ఎందుకంటే 2 బ్యాచ్లు ఉంటాయి. ఫస్ట్ బ్యాచ్ ఒకటి, సెకండ్ బ్యాచ్ ఒకటి ఉంటుంది కాబట్టి ఫస్ట్ బ్యాచ్లో నువ్వు ఒక లేట్గా పోతే ఫస్ట్ బ్యాచ్లో కాదు రెండో బ్యాచ్లో వేస్తాడు. అంతేగాని మన జాబ్ అయితే ఎటు పోదు, మన జాబ్ ఉంటుంది. అందరికైతే కాల్ లెటర్లు వస్తాయి. కాల్ లెటర్లు ఏంటంటే మనకి మెయిల్స్ వస్తాయి, త్రూ పోస్ట్ ద్వారా కూడా వస్తాయి. ఓకేనా? సో ఇది అయితే ఈరోజు మ్యాటర్. ఈ ఓబీసీ గురించి అయితే ఎవరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ప్రాసెస్ మొత్తం మ్యాక్సిమం అయిపోయింది కాబట్టి మనమైతే క్లియర్ అయిపోతుంది. దీని గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. సో రిజల్ట్ కూడా మరొక 4 నుంచి 5 రోజులు అయితే ఫస్ట్ వీక్ అని చెప్పినాం కదా, సో ఫస్ట్ వీక్ లోపు అయితే మ్యాక్సిమం వస్తుంది, వెయిట్ చేయండి. సో లేదు అంటే 2-3 రోజులు ఇంకొక వెయిట్ చేయక తప్పదు. ఎందుకంటే సో ఎవరికి కూడా కన్ఫర్మ్ డేట్ అయితే తెలియదు. ఎంత పెద్ద యూట్యూబర్ అయినా కానీ వాళ్ళకి కన్ఫర్మ్ డేట్ తెలియదు. ఎందుకంటే ఎస్ఎస్సి వెబ్సైట్ ఏ క్షణమైనా రిలీజ్ చేస్తా అని చెప్పేసి నేను ఆల్రెడీ చెప్పినాను. ఎవరికైతే పర్టికులర్ డేట్ తెలియదు కాబట్టి మనమైతే ఓపికతోటి వెయిట్ చేయక తప్పదు. 1 వీక్ లోపు అయితే ఖచ్చితంగా మనకైతే రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వచ్చినాక ప్రాసెస్ అయితే ముందుకు వెళ్ళిపోతుంది. ఎవరైతే నెక్స్ట్ నోటిఫికేషన్కి చదువుతున్నారో వాళ్ళైతే కంటిన్యూ చేయండి. ఇంకొక మనకి టైం అయితే లేదు, ఇంకో 2 నెలల్లో ఎగ్జామ్ అవుతుంది. 2 నెలలు కూడా లేదు, 45 డేస్లో ఎగ్జామ్ ఉంది. వాటి గురించి అయితే మనము క్లాసెస్ చేసుకోవడం కూడా ట్రై చేద్దాం నెక్స్ట్ నోటిఫికేషన్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు. ఇది అయితే ఈరోజు వీడియో. ఇంకా మీకు డౌట్స్ ఉంటాయి, ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత ఎగ్జామ్కి పంపిస్తారా, ట్రైనింగ్లో లీవ్స్కి వెళ్ళొచ్చా, ట్రైనింగ్లో అవుట్ పాస్ ఉంటుందా, ట్రైనింగ్ ఎట్లుంటుంది, ఈ కమెంట్స్ మీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయో అన్ని కింద పెట్టండి, వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ ఈ టైంలో ఏంటంటే మళ్ళీ నాకు ఈ జాబ్ వస్తా జాబ్ వస్తా అని స్కోర్ పెట్టడానికి అయితే వేస్ట్. నేను ఆ చూసి రిప్లై ఇవ్వను. ఎందుకు ఇప్పుడు ఈ టైంలో మనం ఆ స్కోర్ అనాలిసిస్ నేను చేయలేదు. ఎందుకంటే ఈసారి ప్రాసెస్ అయితే రివర్స్ అయిపోయిందని చెప్పినాను. సో కాబట్టి తక్కువ వచ్చిన వాళ్ళు కానీ తక్కువ వచ్చిన వాళ్ళు కూడా జాబ్ రావచ్చు. సో అందుకే ఈసారి ప్రాసెస్ రివర్స్ అయింది కాబట్టి, అంటే ఒకటేసారి కండక్ట్ చేయడం వల్ల సో కొంచెం మనమైతే వెయిట్ చేయకనైతే తప్పదు. ఓకేనా? ఇది అయితే ఈరోజు వీడియో. ఇంకా మరికొన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. So thank you for watching. Have a nice day.